కార్మికుల కూలీ వెంటనే, కార్మికుల కార్మికుల కూలీ వెంటనే, ప్రభుత్వ వస్త్రాలకు ప్రభుత్వం కూలీ నిర్ణయించాలి, నిర్ణయించాలి. ప్రభుత్వ వస్త్రాలకు కార్మికులకు ప్రభుత్వం కూలీ, ప్రభుత్వం ఉత్పత్తి చేస్తున్న మహిళా చీరలకు కార్మికుల కూలీ, కన్స్ట్రక్షన్ ఓనర్ పథకాన్ని వెంటనే. ప్రభుత్వం కార్మికుల పక్షమా, యజమానుల పక్షమా? ప్రభుత్వ వస్త్రాలు
పోరాడదాం ప్రభుత్వ చీరల కూలి పెంచేంత వరకు, పోరాడదాం ప్రభుత్వ చీరల కూలి పెంచేంత వరకు. పవర్లూమ్ మార్పిడి వైపని కార్మికుల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి పరిష్కరించాలి. పవర్లూమ్ మార్పిడి వైపని కార్మికుల సమస్యలను. నేతన్నల ఐక్యత, నేతన్నల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, ప్రభుత్వ చీరల కూలీని వెంటనే, పాలిష్ తగ్గించిన పాలిష్ తగ్గించిన పాలిస్టర్ కూలీని వెంటనే. పవర్లూమ్ వార్పిన్ వైపని కార్మికుల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి వైఖరి. కార్మికుల ఐక్యత, పవర్లూమ్ వార్పిన్ వైపని కార్మికుల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య.
వైపని వార్పిని కార్మికులు వాళ్ళ సమస్యలు పరిష్కరించాలని, ప్రభుత్వ వస్త్రాలకు కూలీ నిర్ణయించాలని, అట్లాగే తగ్గించిన పాలిస్టర్ కూలీ పెంచాలని, పది శాతం యారన్ సబ్సిడీ విడుదల చేయాలని డిమాండ్లతో ఐదు రోజుల నుంచి శాంతియుతంగా సమ్మె చేయడం జరుగుతూ ఉంది. మరి ప్రభుత్వం ఇప్పటి ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన లేదు. ఇది ప్రభుత్వానికి పెద్ద విషయం కూడా కాదు, అధికారులకు కూడా పెద్ద విషయం కాదు కాదు కావాలని కార్మికుల చిన్న చూపు చూస్తూ, మరి కార్మికులు అంటే ఒక లెక్కలేని విధంగా వివరిస్తూ ఈ రకంగా నిర్లక్ష్య ధోరణి కొనసాగుతుంది. కాబట్టి ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్యానికి నిరసనగా సోమవారం రోజున మరి పెద్ద ఎత్తున ఇరవై నాలుగు గంటల నిరాహార దీక్షను మరి చేపట్టడం జరుగుతూ ఉంది. ఈ నిరాహార దీక్షకు పెద్ద ఎత్తున కార్మిక వర్గం అందరూ పాల్గొని విజయవంతం చేయాలని సిఐటి పవర్ వర్కర్స్గా కోరుతా ఉన్నాం. అదేవిధంగా అన్ని రాజకీయ పార్టీలను కూడా మద్దతు ఇవ్వాలని కూడా తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా మరి ఇప్పుడు ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి మరి కార్మిక వర్గం ఇంకా పెద్ద ఎత్తున ఉధృతం కాకముందే, ఉద్యమం ఉధృతం కాకముందే మరి దీన్ని సమస్య పరిష్కరించాలని మీరు నిర్బంధాలు పెట్టి అక్రమ అరెస్టులు చేసి మరి రకరకాల ప్రయత్నాలు చేసినా మేము ఆగే ప్రసక్తి లేదు. ఇప్పటిదాకా మేము శాంతియుతంగా చేసినాం. ఇక మా సోమవారం నుంచి ఈ సమ్మెను పెద్ద ఎత్తున ఉధృతం చేస్తామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
సిరిసిల్లాలో పవర్లూమ్ కార్మికులకు, వార్పిన వైపని కార్మికులకు ప్రభుత్వ చీరల కూలీ నిర్ణయించి ఇతర సమస్యలను పరిష్కరించాలని మరి గత ఐదు రోజుల నుంచి నిరవధిక సమ్మె చేయడం జరుగుతూ ఉంది. ఈ ఐదు రోజుల నుంచి కార్మికులు సాంచెలు బంద్ పెట్టి సమ్మె చేస్తున్నా కూడా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కావచ్చు, ప్రభుత్వము కార్మికుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికైనా వెంటనే ప్రభుత్వం చర్చలు జరిపి ఇక్కడ కార్మికులకు సంబంధించిన డిమాండ్లను పరిష్కరించాలని సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాము. మరి గత ఐదు రోజుల నుంచి కూడా ఇక్కడ కార్మికులు పనులు బంద్ చేసి మరి అనేక అవస్థలు పడుతున్నా కూడా ప్రభుత్వం కావచ్చు, అధికారులు పట్టించుకోవడం నిజంగా అన్యాయం. ఒకవైపు ఏమో మరి ప్రభుత్వం అన్ని విధాల కార్మికులను ఆదుకుంటామని చెప్పి గత ప్రభుత్వం కంటే మేము ఎక్కువ ఉపాధి కల్పించి మరి అన్ని సమస్యలు పరిష్కరిస్తామని చెప్పి ఒకవైపు చెప్తూ, మరోవైపు మరి కార్మికులకు అన్యాయం చేసే విధంగా కార్మికులకు నష్టం చేసే విధానాలను అవలంబిస్తూ ఉంది. దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాము. మరి ఇక్కడ ఈ నేతన్నల ఓట్లతో గెలిచినటువంటి ఇక్కడ ప్రజాప్రతినిధులు కావచ్చు, ఇక్కడ అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం కావచ్చు, సంబంధిత శాఖ మంత్రి కావచ్చు, ఎవరు కూడా ఏ ఒక్కరు కూడా నేతల సమస్యలను పట్టించుకున్న పరిస్థితి లేదు. ఇప్పటికైనా ప్రభుత్వం గత ఐదు రోజుల నుంచి రోడ్డెక్కి పనులు బంద్ పెట్టి నిరసన వ్యక్తం చేయడం జరుగుతూ ఉంది. మరి రోజువారీ పని చేస్తేనే వచ్చే వేతనంతో కార్మికులకు పూట గడిచే పరిస్థితి. మరి కార్మికుల ఆర్థికంగా మరి ఇబ్బందులు ఎదుర్కొంటే మానసికంగా మనోవేదనకు గురయ్యే అవకాశం ఉంది. మరి ఇప్పటికే పదిహేను మంది నేతన్నలు ఆత్మహత్యలు చేసుకొని చనిపోయారు. ఇప్పటికైనా ప్రభుత్వము మరొక ఆత్మహత్య జరగకముందే వెంటనే ఈ నేతన్నల యొక్క సమ్మెకు సంబంధించినటువంటి సమస్యలను పరిష్కరించి సమ్మెను విరమించేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాము. లేకుంటే కనుక వచ్చే సోమవారం రోజున ఇక్కడ కార్మికుల సమ్మె సమస్యలను పరిష్కరించాలని ఇరవై నాలుగు గంటల పాటు కూడా నిరాహార దీక్ష పెద్ద ఎత్తున చేపట్టడం జరుగుతుంది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే స్పందించాలి, సమస్యలు పరిష్కరించాలని మేము కార్మికులందరి పక్షాన డిమాండ్ చేస్తాం.